జై శ్రీమన్నారాయణ. shripranava వ్లాగ్కి స్వాగతం. మనం ఈ ఎపిసోడ్ లో Punarvasu నక్షత్రం గురించి తెలుసుకుందాం. Punarvasu నక్షత్రం అనగానే చాలా మందికి శ్రీరామచంద్రమూర్తి గుర్తొస్తాడు. అంటే మనం Rohini నక్షత్రంలో కృష్ణ పరమాత్మ గురించి కొంచెం చిన్న విషయం మాట్లాడుకుందాం. Punarvasu నక్షత్రం అనగానే రాముది కాబట్టి రామచంద్రమూర్తి లక్షణాలు కూడా Rohini నక్షత్రం వల్ల ఉంటాయనుకుంటారు. కొన్ని ఉంటాయి, అదేంటంటే ధార్మిక విషయాల్లో కానీ ఏదైనా దాని గురించి మనం మాట్లాడుకుందాం. కానీ మహాత్ములు, కారణజన్ములు, దైవాంశ, దైవము ఇలా ఈ కోవలోకి వచ్చే వాళ్ళందరూ కూడా జన్మించేటప్పుడు మనకు తెలియకుండానే గ్రహాలన్నీ వాటికి తగిన తగిన స్థానాల్లోకి వచ్చి కూర్చుంటాయి. ఆ క్షణం అయిపోగానే తిరిగి మళ్ళీ యథాస్థానాలకు వస్తాయి. ఇవి దైవ రహస్యాలు. ఇవి ఎవరు గమనించగలిగేవి కాదు, తెలిసేవి కాదు. కనుక వాళ్ళకి ఇతరులకి జననంలో తేడా ఉండడానికి గాని ప్రభావాల్లో తేడా ఉండడానికి గాని కారణం అది. మనం అనుకుంటాం, ఇగో కృష్ణ పరమాత్మ జన్మించిన సమయం ఇది, ఇగో అప్పుడు ఈ గ్రహాలు ఈ స్థితిలో ఉన్నాయి అని చెప్పేసి ఒక లెక్క పెడతాం. అలాగే శ్రీరామచంద్రమూర్తి యొక్క జాతకం గురించి కూడా మనం పెడతాం. నిజానికి మన గణితం ప్రకారంగా గ్రహాలు అలాగే ఉండుండొచ్చు, కానీ ఒక రకంగా ఆలోచిస్తే అవి అలా ఉండాలని లేదు. ఆ క్షణంలో మాత్రం ఏ మహాత్ముడు పుట్టడానికి ఏ అవసరమో ఆయా స్థితుల్లోకి వెళ్ళి అవి కూర్చుంటాయి, ఆయా ప్రభావాలను కలిగి ఉంటాయి. అంత ముందు క్షణం గాని ఆ తర్వాత క్షణం గాని అవి మనం ఏ క్యాల్కులేషన్స్ చేసుకుంటామో ఆ క్యాల్కులేషన్స్ లో ఉంటాయి అన్నమాట. ఇది పరమ రహస్యం. కనుక ఆ నక్షత్ర జాతకులందరూ కూడా ఆ గ్రహ సంపత్తిలో పుట్టిన వాళ్ళు గాని, ఎందుకంటే ఆ గ్రహ సంపత్తి రిపీట్ అవుతూనే ఉంటుంది. ఆ రిపీట్ అయినా సరే ఆ మనకి కనిపించే గ్రహ సంపత్తి వేరు, అప్పటికి ఆ క్షణంలో ఉన్న గ్రహ సంపత్తి వేరు, కాబట్టి ప్రభావాలు కూడా వేరుగా ఉంటాయి. ఇక Punarvasu నక్షత్రంలోకి వెళ్ళిపోతే వీళ్ళు కూడా Arudra నక్షత్రం లాగే అన్ని రకాలైన పదార్థాలను తింటారు. నెల మనసు కూడా కొంచెం చంచలమైనది. వీళ్ళు తగాదాలు కూడా పెడుతూ ఉంటారు. వీళ్ళకి కొంచెం పనికిరాని కోపం ఎక్కువ, భయం కూడా ఎక్కువ వీళ్ళకి. కనుక మనం ఎలా పోల్చగలుగుతాం రామచంద్రమూర్తితోటి? కనుక Punarvasu నక్షత్రానికి రామచంద్రమూర్తికి సంబంధం ఉండొచ్చు, కానీ కాకపోతే ఒక విషయం మాత్రం మనం ఖచ్చితంగా కంపేర్ చేయొచ్చు. ఎలా అంటే మంచి తెలివితేటలు ఉంటాయి, అలాగే ధార్మిక బుద్ధి ఉంటుంది, ఔదార్యం ఉంటుంది, దైవభక్తి ఉంటుంది, న్యాయ దృష్టి ఉంటుంది, మంచి గుణం ఉంటుంది, పరులకు ఉపకారం చేయాలనే మనసు కూడా కలిగి ఉంటారు అనమాట. చేస్తారు కూడా, అభివృద్ధిని కూడా సాధిస్తారు. కొంచెం హాస్యంగా మాట్లాడతారు. వీళ్ళ మాటల్లో చాతుర్యం ఉంటుంది, యుక్తి ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా తెలిసిన వాళ్ళు అనమాట. వీళ్ళు భోజన ప్రియులు కూడా. వీళ్ళ మంచితనం వల్ల వీళ్ళకి జనాకర్షణ కలుగుతుంది. కష్టించే స్వభావం ఉంటుంది. కొద్దిపాటి లాభం కలిగినా కూడా చాలా సంతోషిస్తారు. వేగంగా నడుస్తారు. అలాగే ఇతరుల యందు అంటే ఇతర స్త్రీల యందు పనిచేసి పెట్టడంలో, వాళ్ళకి ఏదైనా సహకరించడంలో, అలాంటి విషయాల్లో వీళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. చాలా విషయాలు తెలుస్తాయి వీళ్ళకి, ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఎక్కువగా స్నేహితులు ఉంటారు. ఆచార పద్ధతులు పాటించిన వాళ్ళు కూడా వీళ్ళు. అంటే ఇది ఇలా పాటించాలి, ఇది పద్ధతి అంటే దాన్ని వీళ్ళు పెద్దగా పట్టించుకోరు. వీళ్ళకి మానసిక బలం తక్కువ, సుఖపడాలనే తాపత్రయం మాత్రం కొంచెం ఎక్కువ. వీళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా అటు ఇటు తిరిగే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అటువంటి సంబంధమైన విషయాల్లో వీళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి ఏదో చింత ఉంటుంది మనసులో, జీవితంలో మార్పును కోరుకుంటూ ఉంటారు. అంటే అది బాగుందా బాగుండలేదా అన్నది కాదు, కొంత మార్పు కావాలి. కుటుంబ జీవితంలో మాత్రం అంత అనుకూలంగా ఉండదు. కానీ వీళ్ళని చూసి ఇతరులు నేర్చుకోవాల్సింది మాత్రం చాలా ఉంటుంది. ఆదర్శంగా నడిచే వారికి వీళ్ళు హితవు చెప్పి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అధర్మంగా నడిచే వారికి వీళ్ళు కొంచెం క్లాసులు పీకుతూ ఉంటారు. అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని అప్పుడప్పుడు వాళ్ళకి ఎదురు నిలిచి కూడా పోరాడుతూ ఉంటారు అనమాట. అటువంటి సమయాల్లో ఎలాంటి సాహసమైనా చేయగలరు వీళ్ళు. అంటే అంతటి నిబద్ధత కలిగిన వాళ్ళు. తన వారు అనుకునే వాళ్ళందరి మీద కూడా కొంచెం అభిమానం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది కానీ మనసునందు మాత్రం కొంచెం అనారోగ్యం విషయంలో భయం ఉంటుంది. ఈ కారణంగానే ఆరోగ్యం లోపిస్తుంది తప్ప సహజంగా కాదు. కనుక అలాంటి ఆలోచనలు తీసి పక్కన పెడితే మంచిది. వీళ్ళకి జీవితంలో అనేక కష్టాలు నష్టాలు అన్నీ ఎదుర్కోవడం జరుగుతుంది. ఎదుర్కొని కూడా వీళ్ళు నిలబడతారు. చక్కని సుఖ సంతోషాలతో జీవిస్తారు. భార్య యొక్క లేదా భర్త యొక్క అభిమానం పొందడం కూడా వీళ్ళ విషయంలో జరుగుతుంది. అయినా సరే వీళ్ళు ఏకాభిప్రాయంలో మాత్రం ఉండరు. కొంతమందికి అయితే భార్యాభర్తలకి ఎడబాటు కూడా వస్తుంది కొంతకాలం పాటు. దీనికి కారణం పట్టుదలకు పోతూ ఉంటారు అనమాట. పట్టుదలకు పోయేటప్పుడు దేన్నైనా వదులుకోవడానికి సిద్ధపడతారు, చివరికి భార్యను కూడా. కనుక వీళ్ళతో ఏది కూడా తెగే వరకు లాగడం మంచిది కాదు. ఈ విషయం వీరితో సన్నిహితులుగా ఉండేవారు, బంధువులు, స్నేహితులు, భార్య గాని భర్త గాని ఎవరైనా సరే వీరితో సంబంధం ఉన్న వాళ్ళు గమనించాలి. స్త్రీలు మాత్రం చాలా సున్నితమైన మనసు కలిగిన వాళ్ళు. కానీ ఎదుటి వాళ్ళ మనసు కూడా సున్నితంగా ఉంటుందని చెప్పేసి ఆలోచించరు. తమకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. సంబంధం లేని గొడవలన్నీ నెత్తినేసుకుంటూ ఉంటారు. కానీ ధనం సుఖం విషయంలో వీళ్ళు తృప్తికరంగానే ఉండొచ్చు. ఇక మొదటి పాదంలో పుట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటే చాలా బలమైన వెంట్రుకలు కలిగిన వాళ్ళు, పెద్ద శరీరం, కొంత చెవికి సంబంధించిన వినికిడి లోపం కానీ లేదంటే ఏదైనా ఒక అనారోగ్య సమస్య కానీ ఉంటుంది. అలాగే వాత రోగం, దంత రోగం ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో వాంఛ కలిగి ఉంటారు. అంటే కోరిక అనమాట. ఎప్పుడు కోరిక కలిగి ఉంటారు. కానీ దేవుని యందు అలాగే జ్ఞానవంతుల యందు, బ్రాహ్మణుల యందు వీళ్ళకి భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంటాయి. కళ్ళల్లో ఎరుపు రేఖలు కూడా కనిపిస్తూ ఉంటాయి. రోషం వచ్చినప్పుడు ఇవి మరింతగా బయటకు కనిపిస్తాయి. దర్పం, ధైర్యం, అభిమానం ఇవన్నీ ఉంటాయి. కానీ వితండవాదన కూడా చేస్తారు. ఇక రెండవ పాదంలో పుట్టిన వారి గురించి అయితే అందమైన వస్తువులను ధరిస్తారు. అంటే ఏదైనా సరే వీళ్ళకి ధరించాలంటే అవి చక్కని బట్టలై ఉండాలి, మంచి వస్తువులై ఉండాలి. అలాగే ధనవంతులు, మధురమైన పదార్థాలని, స్వీట్స్ అని కాదు, మధురం అంటే మనకేది బాగా నచ్చుతుంది, అద్భుతంగా రుచిగా ఉన్నది ఏ భోజనం అయితే ఉంటుందో దానిని ఎక్కువగా ఇష్టపడి భుజిస్తూ ఉంటారు. సుఖవంతమైన జీవితం, ఆర్భాటం కొంచెం ఎక్కువగా చేస్తారు. వీళ్ళ జీవితంలో ఆర్భాటం కనిపిస్తూ ఉంటుంది. పని చేయడంలో కూడా గొప్ప నేర్పు ఉంటుంది. ఊహాశక్తి ఎక్కువ కనుక ఆ ఊహాశక్తి వల్ల కూడా ఈ ఆర్భాటం ప్రభావం కలిగి ఉండొచ్చు. మూడవ పాదం గురించి మాట్లాడుకుంటే వీళ్ళకి కూడా కొంచెం కామం ఎక్కువగా ఉంటుంది. అంటే కోరిక, దేని అందో అందు కోరిక ఎక్కువగా ఉంటుంది. అలాగే శాస్త్ర పరిచయం ఉంటుంది, అంటే పాండిత్యం. కొంచెం నెమ్మదైన వాళ్ళు వీళ్ళు. కపటం కూడా ఉంటుంది. ఈ కపటం ఉన్నా సరే వీళ్ళు పలికేది మాత్రం సాధ్యమైనంత వరకు నిజమే ఉంటుంది. వాక్శుద్ధి కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే వాక్శుద్ధి అంటే మంచి మాటలు పలకడం అనమాట. చిన్న చిన్న అనారోగ్యాలు కలిగినా కూడా చాలా ఎక్కువగా ఆయుర్దాయ బలం కలిగి ఉంటారు వీళ్ళు. అలాగే ఊహాశక్తి ఎక్కువ కాబట్టి వీళ్ళకి వివేకం కూడా ఎక్కువ కాబట్టి, కళా నైపుణ్యం ఉన్నవాళ్ళు కాబట్టి కవిత్వం, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా సహజమైన లక్షణాలు వీళ్ళకి. ఇక నాలుగో పాదంలో వాళ్ళకైతే వీళ్ళకి స్త్రీల యందు ఎక్కువ కోరిక ఉంటుంది. అలాగే రతి విషయాల్లో కూడా ఎప్పుడు ఆలోచన ఉంటుంది. అదే వీళ్ళకి ఇష్టమైనది అనమాట. వీళ్ళని స్త్రీలు ఎక్కువగా ఇష్టపడతారు అనమాట. వీళ్ళని చూసే వాళ్ళు వాళ్ళకి ఆనందం కలిగించేలా ఉంటారు. దయ కలిగి ఇతరులకి కొంచెం సహాయం చేసేవాళ్ళు అనమాట వీళ్ళు. శాంత స్వభావం, కరుణ, జనాకర్షణ, రాజకీయాల్లోనూ వ్యాపారాల్లోనూ కూడా ఎవరితోటైనా సరే జనాలతో సంబంధమైన విషయాల్లో పేరు, ధనం ఇవన్నీ కూడా వీళ్ళు చక్కగా గడిస్తారు. ఇది Punarvasu నక్షత్రం వాళ్ళ విశేషాలు. తర్వాత మనం Pusyami నక్షత్రంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.